Hi hello welcome to my channel. ఈరోజు methallu టమాటా కర్రీ అండి. చాలా టేస్టీ అయిన కర్రీ అండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పచ్చిమిర్చి ఉల్లిపాయను కట్ చేసుకొని నీట్గా కడిగిన మెత్తలను తీసుకోవాలండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మెత్తలు మొత్తం కూడా వేసుకొని అలా వదిలేయాలండి ఒక రెండు నిమిషాలు. తరువాత మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ మెత్తళ్ళు మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటా ఇలా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. కొంచెం ఉడికాక కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి.
చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆపుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా మెత్తళ్ళ కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you for watching.